శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, శుక్లపక్షం, సోమవారం, పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, దశమి ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు, మృగశిర ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, వర్జం రాత్రి ఏడు గంటల ముప్పై ఒకటి నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శివాలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరిపించండి. అన్నదానం చెయ్యండి. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మేషరాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో ఆదరణ పొందుతారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ధనవస్తు లాభాలు పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వృషభ రాశి. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కోపతాపాలకు దూరంగా ఉండండి. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. మిత్రులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలలో లాభసాటిగా సాగుతాయి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు ఆనందం కలిగిస్తాయి. మిథున రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు వద్దు. జీవిత భాగస్వామి నుండి ధనలాభం అందుతుంది.
కర్కాటక రాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సోదరుల నుండి ధనలాభం పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సంతాన సమస్యల నుండి బయటపడతారు. సింహరాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. విద్యార్థులకు విద్యావకాశాలు కలిసి వస్తాయి. కన్యారాశి. ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తగ్గుతాయి. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్య, వాహనాల విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. తులారాశి. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగిన చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు చికాకు పరిచిన సన్నిహితుల సహాయంతో కొంతవరకు తగ్గుతాయి. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. వృశ్చిక రాశి. వృత్తి వ్యాపారాలలో అనుకూలత, కొత్త మిత్రుల పరిచయమై సహాయ సహకారాలు అందుతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. ఉద్యోగాలలో స్థాన మార్పులు, వివాదాలకు చాలా దూరంగా ఉండండి. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. మకర రాశి. నూతన ప్రయత్నాలలో ముందడుగు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానం నుండి కీలక సమాచారం అందుతుంది. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. కుంభరాశి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగాలలో ఏర్పడిన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. మీనరాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో కలయిక, సోదరుల నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. నూతన వస్తు, వస్త్రాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు.